హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి క్యారెట్ కొబ్బరి వీటితోనే చట్నీ చేసిన. ఈ చట్నీ ఇడ్లీ కాంబినేషన్లో హైలైట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా హెల్తీ టేస్టీ టేస్టీ చట్నీ ట్రై చేసి చూడండి. ముందు క్యారెట్ మాత్రం సన్నగా కట్ చేసుకోండి, బాగా సన్నం అవసరం లేదు, నూనెలో ఫ్రై అయ్యేంత మట్టుకు. కొంచెం జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు ఇష్టం లేకపోతే పల్లీలు వేసుకోవచ్చు, గ్రేవీ చిక్కగా వస్తుందని. పచ్చి కొబ్బరి వేస్తాం కనుక చిక్కగానే ఉంటుంది, అయినా కూడా అట్లా బాగుంటుందని వేసుకున్నా. ఇవి మంచిగా గోలనియండి. గోలిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకోండి. ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, జీలకర్ర ఏవి వేయకుండా ఇవి చట్నీ చేసిన నేను. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా గోలాలండి. గోలిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కారానికి సరిపడా వేసుకోండి. ఇవి స్వీట్ ఉంటుంది కనుక కొబ్బరి క్యారెట్ కొంచెం స్వీట్ ఎక్కువ అనిపిస్తాయి కదండి, అందుకనే నేను పులుపు ఉండాలని చింతపండు కూడా వేసుకున్నా. కరివేపాకు వేసుకోవాలి. అన్నీ హెల్తీయే కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతే, ఇవి బాగా కొబ్బరి గోలని అవసరం లేదు. ఇవి కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పోపేసుకోవడమేనండి. మన పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఇదే ఈ చట్నీ ఇస్తారండి. మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనం ఇంట్లోనే రెడీ చేస్తే బాగుంటుంది కదండి. అన్నీ కడిగిన తర్వాత మనం చట్నీ చేసుకుంటాం. అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటికే ఇంపార్టెంట్ ఎక్కువ ఇవ్వాలి. ఏ పోపు వేసుకోవడమేనండి. ఇడ్లీ అంటే ఇడ్లీయే కాదు, దోశలకు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎండుమిర్చి కొంచెం ఒకటి వేసుకోవాలి. ఏ పోపు అంటే కామనేనండి, మీరు వేసుకునేలాగానే. శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు లేకపోతే మినపప్పు వేసుకోండి. అంతే, ఈ చట్నీ వేసి స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. అంతే అండి, మార్నింగ్ ఈజీగా అయిపోతుంది. Thank you for watching. నేను ఇట్లా సర్వ్ చేసి చూపిస్తున్నాను. చట్నీ ఇంత ఉంటే సరిపోతుందండి, బాగా వాటర్ వేసుకోవద్దు.